నమస్తే, welcome to Neti Dharani news. ప్రజా వైద్య పేదల హక్కు గొల్లప్రోలులో వైసీపీ నేతలు డిమాండ్. Neti Dharani news. గొల్లప్రోలు పట్టణ రైల్వే స్టేషన్ ఎనిమిది పాయింట్ ఏడు వారాలలో బుధవారం సాయంత్రం స్థానిక వైసీపీ పార్టీ నాయకులు Pithapuram Y C P party incharge Kakinada మాజీ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి వంగ గీతా విశ్వనాథం ఆదేశాల మేరకు వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి మొగలి అయ్యారావు, వైసీపీ పార్టీ సీనియర్ నాయకుడు జ్యోతుల భీముడు, వైసీపీ పార్టీ పట్టణ అధ్యక్షుడు మైనం రాజా, చెక్కపల్లి దివానం పదిహేడో ward councillor Ganteti Sriramamurthy, Pithapuram market committee మాజీ chairman Tedlapu Chinnarao, vice chairman Gandham Nageswararao ఆధ్వర్యంలో గొల్లప్రోలు వైసీపీ పార్టీ శ్రేణులు కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ జీవో రద్దుపరచాలని పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు పోరాటం సాగించారు.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారం మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ జీవోని రద్దు చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎనిమిదో వార్డు, ఏడో వార్డు కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. గతంలో ఈ ఐదు సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈ ఐదు సంవత్సరాల కాలంలో కూడా గత యాభై అరవై సంవత్సరాల కాలంలో నాలుగు ఐదు మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి పదిహేడు మెడికల్ కాలేజీలు తేవడం జరిగింది. ఇందులో పదిహేడు కాలేజీల్లో కూడా ఏడు కాలేజీలు పూర్తి చేయడం జరిగింది. ఈ ఏడు కాలేజీలు కూడా అప్పుడే రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల నుంచి విద్యా వైద్యం కూడా అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ పది కాలేజీలు కూడా వివిధ దశల్లో ఉండడం జరిగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పది కాలేజీలు కూడా ప్రైవేటీకరణ చేయడానికి ప్రైవేటీకరణ చేయడానికి కూటమి ప్రభుత్వం ముందుకొచ్చి పెద్దలకు అందరికీ వాళ్ళకి కావాల్సిన వాళ్ళందరికీ కూడా దారదత్తం చేయడానికి ముందుకొచ్చి ఈ కాలేజీలని ప్రైవేటీకరణ చేయడం వల్ల పేద ప్రజలకి విద్యా వైద్యం కూడా అందుబాటులో లేక చాలా ఇబ్బంది పడడం జరుగుతుంది. కాబట్టి ఇందులో భాగంగా మనం అందరూ కూడా ఈ కోటి సంతకాల కార్యక్రమంలో పాల్గొని జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన గీతం గారికి కూడా మంచి పేరు తెచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్.
మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ జీవోని, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ జీవోని, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ జీవోని, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ జీవోని. జై జగన్, జై జగన్, జై గీతమ్మ, జై గీతమ్మ.